ఈ రోజు rushikondaలో ఆ భవనాలు అనేవి ప్రారంభించడం జరిగింది. అవి టూరిజం భవనాలా లేకపోతే ఆ పరిపాలన రాజధానిలో భాగంగా సీఎం ఉండబోతున్నారు అనేది ఒక త్రీ మెన్ కమిటీ కూడా ఇచ్చింది.
ఈరోజు rushikondaలో ఆల్రెడీ హరిత రిసార్ట్స్ అని చాలా పాతవి ఉండేవి. వాటి ప్లేస్లో అత్యంత ఆధునీకరించి ఈరోజు వరల్డ్ క్లాస్ లెవెల్ అని చెప్పచ్చు. ఈరోజు ఏడు బిల్డింగ్స్ని నిర్మించడం జరిగింది. అండ్ చాలా శుభదినం ఈరోజు. మంచి టైంలో దాన్ని గృహప్రవేశం కూడా చేయటం జరిగింది. యాక్చువల్గా టూరిజం కోసం అన్ని పర్మిషన్స్ తీసుకొని చాలా అద్భుతంగా ఏడు భవనాల్ని నిర్మించడం జరిగింది. కానీ ఈ మధ్య త్రీ మెన్ కమిటీ ముఖ్యమంత్రి గారు వస్తే మరి పార్టీ కార్యాలయంగా ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే ప్రభుత్వంలో భాగమే ముఖ్యమంత్రి అంటే, పర్సనల్గా కాదు కదా. సో ముఖ్యమంత్రి గారు ఎక్కడుంటే బాగుంటుంది, ఎక్కడి నుంచి పరిపాలిస్తే బాగుంటుంది అన్న క్రమంలో త్రీ మెన్ కమిటీ వైజాగ్లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు. దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని rushikondaని ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకోవాలి, అక్కడి నుంచి పరిపాలించాలా లేదా వేరే ప్లేస్ నుంచి అని. జగన్మోహన్ రెడ్డి గారు అది డిసైడ్ చేస్తే ఇక్కడి నుంచి చేస్తే బాగుంటుంది అని rushikonda పరి rushikonda నుంచి మరి క్యాంప్ ఆఫీస్గా పరిపాలన స్టార్ట్ అవుతుంది, లేదంటే టూరిజం స్పాట్గానే అది కంటిన్యూ అవుతుంది, టూరిజం రిసార్ట్గానే కంటిన్యూ అవుతుంది.
మేడం, మీరు వెళ్ళి మీరు వెళ్ళి అక్కడ చూసి వచ్చారు కాబట్టి అక్కడ ఉన్న వాతావరణం అది చూస్తే క్యాంప్ ఆఫీస్కి ఇది బాగుంటుంది అనే అభిప్రాయం మీకు కలిగిందా?
అది మీరు చూసి చెప్పాలి,
లోపలికి వెళ్ళారు కదా
మీకు ఇస్తారు విజువల్స్ చూసి చెప్పండి.
అంటే వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి?
ఎందుకంటే ప్రెస్ వాళ్ళు ప్రతిపక్షాలతో చేరి ఎంత కాంట్రవర్సీ చేశారో మీ అందరికీ తెలుసు. అంత కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో అందుకే మీకు విజువల్స్ వస్తాయి, మీరు చూడండి, చూసి మీరు డిసైడ్ అవ్వండి.
మేడం, ఈ రొయ్యల పులుసు మీద కూడా కాంట్రవర్సీ నడుస్తుంది కాంగ్రెస్ వాళ్ళకి. ఏంటి మేడం, బండ్ల గణేష్ సైతం కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
ఎవరతను
తెలంగాణ.
ఎవరతను?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.